పేపర్లలో, టీవీలలో ఎన్నికల కంటే ముందు లేదంటే కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని ఒప్పించడానికి, మెప్పించడానికి, కొనుక్కోవడానికి వారు చేసినటువంటి ప్రయత్నాలు ఏమైనా ఉండొచ్చు. ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఈరోజు ఈ ఆగడాలను ప్రోత్సహించే విధంగా, ఈ దుర్మార్గాలను పెంచే విధంగా వారు అసెంబ్లీ సాక్షిగా వారు వ్యవహరించిన తీరు, ఒక పక్క ప్రతిపక్షం సంధిస్తున్నటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా మీకు ఇదే శిక్ష, నేను మిమ్మల్ని ఇక్కడనే కూర్చోబెడతా, నేను మాట్లాడింది వినుకుంటా పోవాలంటే అప్పటికి మా నాయకులు, మా పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ గారు, ఆ పార్టీ సీనియర్ నాయకులు, సీనియర్ శాసనసభ్యులు హరీష్ రావు గారు మాట్లాడుతున్నటువంటి మాటలు వినలేక, సమాధాన సమాధానం చెప్పలేక అసెంబ్లీని వాయిదా వేసుకొని వారు విఫలమైనటువంటి పరిస్థితులను ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఒక్కసారి క్షేత్రస్థాయిలో మళ్ళీ brs party ప్రజల్లోకి వెళ్ళి ప్రభుత్వ అసమర్థతను ఎండగడతారేమో అనే భయంతోన వ్యక్తిగత విషయాలను కూడా, కార్యక్రమాలను కూడా ఆటంకపరిచేటువంటి ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూనే మరొకసారి ప్రభుత్వానికి సూచన చేస్తూ ఉన్నా, మీరు ఒకవేళ ఈ ప్రజాస్వామ్యబద్ధంగా పాలన కొనసాగించాలనే ఆలోచన మీకుంటే ఎక్కడికక్కడ నియోజకవర్గాలలో రాష్ట్ర వ్యాప్తంగా brs party నాయకులపైన, కార్యకర్తలపైన దాడులను ఆపడం కోసం ప్రత్యేకంగా శ్రద్ధ వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దాడులను కొనసాగిస్తాం, భయభ్రాంతులకు గురి చేస్తామంటే పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అనే నినాదంతో ఉద్యమాన్ని చేసినటువంటి మేము అదే ఉద్యమ స్ఫూర్తిని ప్రదర్శిస్తాం. ఖచ్చితంగా మీ ఆగడాలను, మీ దుర్మార్గాలను ఎండగడుతూ.